జూకి వెళ్తున్నాం.
ఫైనల్లీ దసరా రోజు ఈవినింగ్ ఇంకా జూకి అయితే తీసుకొచ్చేసాం షాన్విక్ని. వాడు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు జూకి వెళ్దాం అనేసి. ఇంకా ఇక్కడ టికెట్ అయితే ఛార్జ్ చేస్తారు. 4 to 12 years వరకు అయితే 10 rupees and about 12 years అయితే 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఎంటర్ అవుతూనే ఇంకా ఫుల్ వర్షం పడింది కదా లాస్ట్ వీక్, మొత్తం ఫుల్ వాటర్ అయితే వచ్చేసాయి జూలో. ఎంట్రన్స్లో టాయ్స్ ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి, ఉయ్యాల, జారబండ, సీసా ఇవన్నీ ఉంటాయి. అండ్ దాని తర్వాత ఇంకా చిన్నగా పీకాక్స్, డీర్, ఆస్ట్రిచ్ ఇంక ఇవన్నీ ఉంటాయి. ఇంకా షాన్విక్కి చాలా ఇష్టం ఇలా చూడడం అంటే, అందుకే ప్రతిసారి ఎప్పుడు జూకు తీసుకెళ్ళండి అని అడుగుతాడు. ఇంకా క్రొకడైల్స్ చూసి చాలా షాక్ అవుతున్నాడు, అంత పెద్దగా ఉన్నాయి కదా. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే రియల్ క్రొకడైల్స్ కాదేమో అని షాక్ అయినా, కానీ కొంచెం లైట్గా కదులుతున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి అవైతే. అండ్ ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంది జూలో, బట్ ఇప్పుడు ట్రైన్ అయితే వర్క్ అవ్వట్లేదు, జస్ట్ ఫొటోస్ దిగడానికి. ఇంకా ఫైనల్గా నేను షాన్విక్ ఇంకా కొన్ని గేమ్స్ ఆడుకొని, ఉయ్యాలలు ఉన్నాయి కదా, సో ఇంకా ఇద్దరం కలిసి ఆడుకొని return back to home.
Like కొట్టండి, అతనే కామెంట్ చేసుకొని ప్లీజ్ వాషింగ్.